హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి నెక్కి మనము థ్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి డిఫరెంట్ నెక్ ఇదే సేమ్ పర్ఫెక్ట్ ఇదే ఫినిషింగ్ వచ్చేటట్టు థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 1 ఇంచు 1 ఇంచు 2 పాయింట్లు ఉంటుంది. చూసారు కదా, లేదా 1.5 ఇంచ్ అయినా తీసుకోండి. నేనైతే 1.5 ఇంచుకి ఒక పాయింట్ తక్కువగానే ఉంది, అంత తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఒకసారి ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. చాలా ఇంత అయితే అది ఇంత సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ థ్రెడ్ని ఇలా ఫోల్డింగ్ చేసి క్లాత్ ఇలా ఒకసారి ఫోల్డింగ్ చేసి, ఫస్ట్ ఒకసారి ఫోల్డ్ చేసి కుట్టుకున్నాము, తర్వాత ఇది రెండోసారి ఫోల్డింగ్ అనమాట. దీనికి ఇప్పుడు ఈ పాదం అయితే నేను ఎలాంటి సెట్టింగ్ చేయలేదండి, ఇది ఇలాగే ఉంది. నేను నార్మల్గానే కుడతాను దీంతో, అలాగే దీంతోనే నార్మల్గానే పైపింగ్ అయితే చేసేస్తాను అనమాట. సెట్టింగ్ అయితే అస్సలు ఏం చేయలేదు. నాకు యువతల సైడ్ థ్రెడ్ వస్తుంది, అందుకని యువతల సైడ్ పెట్టుకుంటున్నాను అంతే. మీకు ఏ సైడ్ వస్తుందో చూసుకొని గ్యాప్ ఎక్కువగా ఉన్న చోట పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇటు సైడు చేయి పట్టుకొని ఉండాలి, లేదంటే థ్రెడ్ అక్కడే ఉంటుందన్నమాట. కొంచెం లాగితే సరిపోతుంది. చూడండి, ఇలాగా మనము థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా రెడీ చేసుకోండి, లేదా అప్పుడప్పుడు రెడీ చేసి పెట్టుకోండి టైం ఉన్నప్పుడు. ఇలాంటి కలర్స్ ఎప్పుడూ అవసరం ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. కావాల్సినప్పుడు తొందరగా కుట్టేయచ్చు అనమాట పైపింగ్. నేను రెడీ చేసి పెట్టుకుంటాను, అయిపోయింది ఇది, అందుకని ఇప్పుడు కుట్టుకుంటున్నాను చూడండి. ఒక 10 మీటర్లంతా నేను ఒకేసారి రెడీ చేసుకుంటాను.
ఇప్పుడు దీన్ని నాకైతే ఈ థ్రెడ్ యువతల సైడ్ వస్తుంది కదా, అందుకని ఇలా పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇటు సైడ్ నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోండి. ఇటు సైడ్ థ్రెడ్ యువతలు ఉండాలన్నమాట. థ్రెడ్ ఇక్కడ ఉండాలి, ఫోల్డింగ్ ఇక్కడ ఉండాలి. చాలా ఈజీ అండి థ్రెడ్ పైపింగ్ చేయడము. కష్టం అనుకుంటారు చాలామంది అయితే, చాలా ఈజీగా అయిపోతుంది. మనం హెమ్మింగ్ చేయడం కన్నా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ షోల్డర్ వెనక్కి అనుకోండి, బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూడండి ఇలాగా. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా చూడాలి మీరు ఇక్కడ ఎలా కుడుతున్నాను అనేది. ఇక్కడ చిన్నగా కత్తెరతో ఒక ఖర్చు ఇవ్వండి, అంతే, ఎక్కువైతే కట్ చేయకండి. మూల తిరిగే చోట ఖచ్చితంగా సూదిని కిందికి అనేసి దీన్ని ఇలా తిప్పి క్లాత్ని, గోల్డ్ కలర్ క్లాత్ని అలాగే మెయిన్ క్లాత్ని ఖర్చు పెట్టండి ఇలాగా మూల దగ్గర, అంతే. ఇప్పుడు ఇలాగా మొత్తం అంతా కుట్టేసేయండి. రౌండ్ తిరిగే చోట ఎలాంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గానే కుట్టేసేయండి. కొంచెం రఫ్ చేయండి చివరన.
ఇప్పుడు ఇక్కడ ఖర్చు పెట్టాం కదా, చూడండి ఖర్చు. ఈ ఖర్చు పెట్టడం వల్ల మూల కరెక్ట్గా తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఖర్చు పెట్టాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ చివరన థ్రెడ్ కొంచెం బయటకు తీయండి. ఈ చివరన కూడా థ్రెడ్ని బయటకు తీసేయండి. తీసి కట్ చేయండి. ఇది తీయడం వల్ల మనకు ఎక్కువ మందంగా లేకుండా సూది దెబ్బ తినకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలాగ ఫోల్డింగ్ చేస్తూ కుట్టండి. ఒకవేళ రౌండ్ దగ్గర ఇలా తిరగలేదనుకోండి, చిన్న ఖర్చు పెట్టండి, మరి ఎక్కువ అయితే వద్దు. ఇలాగ 1-2 చోట్ల చిన్నగా ఖర్చు ఇస్తే కనుక పర్ఫెక్ట్గా రౌండ్ తిరుగుతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇక్కడ కూడా అంతే, చిన్నగా, మరి ఎక్కువైతే వద్దు, ఒక 3 చోట్ల ఇలా ఖర్చు పెట్టేసిన తర్వాత కుట్టండి. చూడండి, మనకు ఇక్కడ మూల తిరగాలన్నమాట. ఇక్కడ ఇక్కడ ఇలా చివరన ఫోల్డింగ్ చేసి కుట్టేసాను. థ్రెడ్ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. రౌండ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇలా రౌండ్గా రావాలి అంటే ఇక్కడ చిన్న ఖర్చు పెట్టడం వల్ల నీట్గా ఇక్కడ టైట్గా లేకుండా ఉంటుందన్నమాట. చూడండి మూల పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలాగా మీరు థ్రెడ్ పైపింగ్ చేసుకున్నారంటే అస్సలు ఎలాంటి సెట్టింగ్స్ అవసరం లేదండి. మీరు అది ఏదైనా సరే ఈ పాదం సెట్ చేసేటప్పుడు పొరపాటు జరిగిందంటే ఈ పాదం అంతా విరిగిపోతుందండి. జాగ్రత్త, ఎవరి మాటలు వినకండి. మీరు అసలు ఎవరి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కుట్టడం అయితే చూశారు కదా, నేను ఎలాంటి సెట్టింగ్ చేయలేదండి, నార్మల్గానే కుట్టాను అనమాట.
యూట్యూబ్లో చెప్తారు కానీ అక్కడ ఇక్కడ సెట్టింగ్ చేయండి వస్తుంది అని, అస్సలు అవసరమే లేదు. ఏ సెట్టింగ్ అవసరం లేదనమాట. నీట్గా వస్తుంది థ్రెడ్ పైపింగ్. ఒకవేళ వస్తే వస్తుంది, లేదంటే మీరు సింగిల్ పాదం పెట్టేసి కుట్టుకోండి. లేదంటే ఇలాంటి పాదంతోనే కుట్టాలి మేము అంటే ఒకసారి కాకుంటే రెండుసార్లు మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ వల్లనే వస్తుందన్నమాట. మామూలుగా అయితే ఊరికే అలా ట్రై చేస్తే రాదు. ఒకటి రెండు సార్లు బాగా ప్రాక్టీస్ చేయాలి. స్ట్రైట్ లైన్ కుట్టాలి, రౌండ్ లైన్ కుట్టాలి. అలా కుట్టినప్పుడే మీకు పైపింగ్ అనేది వస్తుంది. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీరు మిషన్ని చెడగొట్టుకోవద్దండి. చూడండి, ఇలా కత్తెరతోనో దీంతో దాంతో అంటే ఈ నట్స్ ఉంటాయి ఇక్కడ, ఇవి విరిగిపోయాయంటే అసలు ఇంకా మీకు ఇలాంటివి దొరకడం కష్టం అనమాట. అందుకని మీరు మిషన్ జోలైతే పోకండి, మిషన్ని రిపేర్ తెచ్చుకోకండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో సెట్టింగ్ చేయాల్సింది అస్సలేమీ లేదు, అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీరే చూసారు కదా నేను ఎలా కుట్టాను అనేది, పైపింగ్ ఎలా వచ్చిందో చూడండి, మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఎవరి మాటలు నమ్మకండి. చూడండి, మీ ఎదురుగానే నేను ఎలాంటి ఎడిటింగ్ లేకుండా స్టిచ్చింగ్ చేసి చూపించాను కదా. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.